Ashwatthama కల్కి సినిమా విడుదల నుండి ఈ జనరేషన్ వ్యక్తులు ఎక్కువ సెర్చ్ చేస్తుంది ఎవరు ఈ ashwatthama అని. మహాభారతం లేదా భగవద్గీత గురించి తెలిసిన వాళ్లకు పూర్తిగా తెలిసి ఉంటుంది, కానీ మిగతా వాళ్ళు మాత్రం ఇప్పుడు తెలుసుకోవడానికి తెగ ఆసక్తి చూపుతున్నారు. అందుకే అసలు ashwatthama ఎవరు, కురుక్షేత్ర యుద్ధంలో ఆయన పాత్ర ఏంటి, పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఆచార్య ద్రోణాచార్యుడి కుమారుడే ఈ ashwatthama. ద్రోణాచార్యుడు శివుడి కోసం తపస్సు చేయగా ఆ తపస్సు మెచ్చి ఈశ్వరుడు ashwatthama నుదుటిపై ఒక అద్భుతమైన మణితో పుట్టిస్తాడు. అందువలన ashwatthamaకు ఆకలి, దప్పికలు, అలసట, వృద్ధాప్యం లాంటివి రావు, వ్యాధులు సోకవు, ఎలాంటి ఆయుధాలు అతనిపై పనిచేయవు. అతను ఎప్పటికీ మరణం లేని చిరంజీవిగా పుడతాడు. ashwatthama తండ్రి ద్రోణాచార్యుడు మరియు ద్రుపదుడు ఇద్దరూ కూడా మంచి స్నేహితులు. వీరిద్దరూ ఒకే గురువు భరద్వాజ మహర్షి వద్ద విద్యాభ్యాసం కూడా నేర్చుకుంటారు. ఆ సమయంలోనే ద్రుపదుడు ద్రోణుడికి ఒక మాట ఇస్తాడు. పాంచాల దేశానికి తాను రాజైన తర్వాత తన రాజ్య భాగంలో సగం నీకు ఇస్తాను అంటూ ద్రోణుడితో అంటాడు. అయితే ద్రోణుడికి అటువంటి వాటిపై వ్యామోహం లేక సున్నితంగా తిరస్కరిస్తాడు. అయితే ashwatthama పుట్టిన కొద్ది రోజుల తర్వాత ఒకసారి శిశువుగా ఉన్న ashwatthama పాల కోసం ఏడుస్తాడు. బిడ్డకి పాలివ్వడానికి తన దగ్గర ఒక ఆవు కూడా లేదు అని గ్రహించి గతంలో ద్రుపదుడు ఇచ్చిన మాట గుర్తుకు వచ్చి పాంచాల దేశం వెళ్ళి ద్రుపదుడిని కొన్ని గోవులు అడుగుతాడు ద్రోణుడు. అయితే ద్రుపదుడు గతంలో ఇచ్చిన మాట తప్పడమే కాక ద్రోణాచార్యుడిని ఘోరంగా అవమానపరుస్తాడు. ఆ తర్వాత కాలక్రమేణా ద్రోణాచార్యుడు హస్తినాపురం చేరుకొని అక్కడ కౌరవులు పాండవులకు విద్యను బోధిస్తూ గురువుగా ఉండిపోతాడు. విద్యలు పూర్తయిన తర్వాత శిష్యులు గురుదక్షిణగా ఏమి కావాలని అడగ్గా ద్రుపదుడిని బంధించి తీసుకురమ్మని చెబుతాడు ద్రోణాచార్యుడు. గతంలో ద్రుపదుడు చేసిన అవమానం, అతనిపై క్రోధం వలన ద్రోణాచార్యుడు ఆ కోరిక కోరతాడు. అర్జునుడు వెళ్ళి ద్రుపదుడిని బంధించి ద్రోణాచార్యుడు కాళ్ళ దగ్గర పడేస్తాడు. అప్పుడు ద్రోణాచార్యుడు ద్రుపదుడు గర్వాన్ని అణచివేసేలా మాట్లాడి క్షమించి వదిలేస్తాడు. అయితే ద్రుపదుడు మాత్రం ద్రోణాచార్యుడిపై మరింత పగ పెంచుకుంటాడు. ద్రోణుణ్ణి చంపే కుమారుడు, అర్జునుడిని పెళ్లాడే కుమార్తె కావాలని పెద్ద యజ్ఞం మొదలు పెడతాడు. అప్పుడు ద్రౌపది, దృష్టద్యుమ్నుడు అగ్నిలోంచి పుడతారు. ఇక పాండవ కౌరవుల మధ్య తగాదాలు అవి చివరికి కురుక్షేత్ర యుద్ధానికి దారితీసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. యుద్ధంలో భీష్మాచార్యుడు పడిపోయాక ద్రోణాచార్యుడు సారథ్యం తీసుకుంటాడు. అతనిని జయించడం కష్టమని తెలిసిన కృష్ణుడు మాయోపాయంతో ఓడించాలని భీముడిని ashwatthama అనే ఏనుగుని చంపమంటాడు. భీముడు ఆ ఏనుగుని చంపి ashwatthama చనిపోయాడు అని చెబుతాడు. అది విన్న ద్రోణాచార్యుడు తన పుత్రుడు మరణించాడు అనుకొని అదే విషయం ధర్మరాజుని అడుగుతాడు. ధర్మరాజు ashwatthama హత అని పెద్దగా చెప్పి కుంజరా అని గునిగినట్టు చెబుతాడు. అంటే ashwatthama అనే ఏనుగు చనిపోయింది అని. అయితే ashwatthama చనిపోయాడు అని ధర్మరాజు చెప్పగానే ద్రోణాచార్యుడు అస్త్ర సన్యాసం చేసేస్తాడు. అప్పుడు అతన్ని చంపడానికే పుట్టిన దృష్టద్యుమ్నుడు కత్తితో ద్రోణుడి తల నరికేస్తాడు. అది ద్రోణుడి కుమారుడు ashwatthama చూసి తన తండ్రిని చంపిన దృష్టద్యుమ్నుని పాండవులను నాశనం చేయాలని పగ పెంచుకుంటాడు. కురుక్షేత్ర యుద్ధం ఆల్మోస్ట్ ముగిసింది. దుర్యోధనుడు తొడలు విరిగి యుద్ధభూమిలో పడిపోతాడు.
కేవలం కౌరవుల పక్షాన ashwatthama, కృపాచార్యుడు, కృతవర్మ ముగ్గురే వీరులు బతికి ఉంటారు. ఆ రాత్రి ashwatthama కాగడా వెలుగులో దుర్యోధనుని దగ్గరికి వెళ్ళి తనని సైన్యాన్ని అధిపతిని చేస్తే పాండవ వంశం లేకుండా చేసొస్తాను అంటాడు. దానికి దుర్యోధనుడు సరే అంటాడు. అదే రోజు ashwatthama కృపాచార్యుడు కృతవర్మతో కలిసి పాండవ శిబిరంలోకి చొరబడి అందరూ నిద్రిస్తుండగా ముందుగా తన తండ్రిని చంపిన దృష్టద్యుమ్నుని లేపి చంపుతాడు. తర్వాత ఉప పాండవులను, మిగతా పాండవ వీరులందరినీ, గుర్రాలని, ఏనుగులను చంపుకుంటూ వెళతాడు. అయితే కృష్ణ భగవానుడికి ముందుగానే ఈ విషయం తెలుసు కనుక పాండవులని ఆ రాత్రి శిబిరానికి దూరంగా గంగా తీరానికి తీసుకెళ్లడంతో పాండవులు ఐదుగురు బయటపడతారు. తెల్లవారగానే పాండవులు శిబిరానికి వచ్చి కుమారులు చనిపోయి ఉండడం చూసి ashwatthama చేసిన పని అని తెలుసుకొని అతన్ని పట్టుకోవడానికి అర్జునుడు వెళతాడు. అది తెలుసుకున్న ashwatthama బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తే దానికి విరుగుడు అర్జునుడు కూడా తిరిగి బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు. లోకాలు తలడిల్లిపోతాయి. ఉపసంహరించండి రెండు బ్రహ్మాస్త్రాలు అని మహర్షులు మునులు అర్థిస్తే అర్జునుడు ఉపసంహరిస్తాడు. ashwatthama ప్రయోగించిన బ్రహ్మాస్త్రం అభిమన్యుడి భార్య ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని దహించబోతే ఉత్తర కృష్ణుడిని ప్రార్థిస్తుంది కుమారుడిని రక్షించమని. అప్పుడు కృష్ణుడు ఉత్తర గర్భంలో ఉన్న శిశువుని రక్షించి అశ్వత్థామకి శాపం ఇస్తాడు. ashwatthama నుదుటిపైనున్న మణిని తీసివేసి అరణ్యాలలో చీము నెత్తురుతో అరుస్తూ ఉగ్రభూతంలా తిరుగుతూ ఉంటావు, నీవు చావు కోసం పరితపిస్తూ ఉంటావు అని కృష్ణుడు అశ్వత్థామకి శాపం ఇస్తాడు. అందుకే చావు లేని ashwatthama ఉగ్రభూతంగా తిరుగుతూ ఉంటాడు. ఆ కారణంగానే అతన్ని ఎవరు చూడకూడదని పురాణాల్లో చెబుతూ ఉంటారు. ashwatthama ఇప్పటికీ హిమాలయాల్లో తిరుగుతూ ఉంటారని చెప్తూ ఉంటారు.